ఆగని గలం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ డాక్టర్ సెల్ అధ్యక్షులు డాక్టర్ కృష్ణమూర్తి కొంకల్లు మాట్లాడుతూ, వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి రాష్ట్రం అల్లకోలంగా మారిపోయిందని, ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. సామాన్య ప్రజలు సమాజంలో బ్రతకాలంటేనే ఎప్పుడు ఏం జరుగుతుందో అంటూ ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని బ్రతుకుతున్నారు అంటూ వైసీపీ ప్రభుత్వం పైన మండిపడ్డ డాక్టర్ కృష్ణమూర్తి కొంకల్లు. AR5 news Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
Okay madam.
ఆగని గలం ప్రజాబలం AR5 news కి స్వాగతం. ఈ రోజు మనతో ఉన్నారు తెలుగుదేశం పార్టీ సెల్ అధ్యక్షులు డాక్టర్ కృష్ణమూర్తి కొంకల్లు గారు.
కొంకలు.
ఆయనతో ఈరోజు మనం ముఖాముఖి.
ఈరోజు నేను తెలుగుదేశం పార్టీ 1982లో స్థాపింపబడినప్పుడు నేను అప్పటికే నా మెడికల్ డిగ్రీని పూర్తి చేసుకుని కేంద్ర ప్రభుత్వ పరిధిలో గోవాలో సెంట్రల్ గవర్నమెంట్లో మెడికల్ ఆఫీసర్గా ఉండి వివిధ హోదాలో అత్యుత్తమమైన సేవలను ప్రజలకు అందించాను. ఆ తర్వాత అదే కేంద్ర ప్రభుత్వం పరిధిలో గోవా నుంచి కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి పుదుచ్చేరి యానంలో నియర్ కాకినాడ దగ్గర నేను ఒక 15 సంవత్సరాలు, పాండిచేరిలో ఒక 15 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, మొత్తం 31 సంవత్సరాలు వివిధ హోదాలో వివిధ రకమైన వైద్య సేవలను ప్రజలకు అందించాను. అంకిత భావంతో పనిచేశాము, ఎన్నో ప్రాణాలను కాపాడాము. మరి గ్రామీణ ప్రాంతాలు అయితేనేమి, పట్టణ ప్రాంతాలు అయితేనేమి ఎమర్జెన్సీలన్నీ చూసాము. సో మా పీరియడ్లో, మేము సర్వీస్ చేసే పీరియడ్లో మెడికల్ సర్వీసెస్ అనేది అత్యుత్తమంగా ఉన్నాయి. అందులో పనిచేసి చాలా డిసిప్లిన్గా చాలామంది ప్రజలు దానివల్ల మా సర్వీసెస్ను ఉపయోగించుకొని లబ్ధి పొందినారు. మరి చాలా అత్యుత్తమంగా మేము సేవలు అందించాము. ఆ తర్వాత నేను మొదట తెలుగుదేశం పార్టీ సింపథైజర్ని. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ స్థాపించిన కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు దానికి ముందున్నటువంటి ఆంధ్ర రాష్ట్ర పరిస్థితులు, ఆనాటి అవినీతి పరిపాలనను చూసి ఓర్వలేక ఆయన సొంతంగా ఒక నిర్ణయం తీసుకొని 1982లో తెలుగుదేశం పార్టీ కానీ, 125 కిలోమీటర్లు ఉండే అనంతపురం కానీ ఇలాగ వెళ్ళాల్సిన పరిస్థితుల్లో మరి వాళ్లకు దుబారా ఖర్చులు, మరి ఆరోగ్యశ్రీ కార్డు అనేది ఒకటి పెట్టినారు. అయితే దానివల్ల పెద్దగా ఉపయోగం అవటం లేదు. ఏదో కొంతమందికి పెద్ద పెద్ద ఆసుపత్రుల్లో, సిటీలో, పట్టణాల్లో ఉండే వాళ్ళకి తప్ప సామాన్య ప్రజలకు, గ్రామీణ ప్రజలకు ఏ మండల స్థాయి, నియోజకవర్గ స్థాయిలో పెద్దగా ఉపయోగం అవ్వటం లేదు. సో దానివల్ల బాధపడుతున్నారు. మరి గ్రామీణ ప్రాంతంలో నివసించు ఒక మహిళలైతేనేమి, పేద కూలీలైతేనేమి, ఆ ఉపాధి దొరకక వాళ్లకు సంపాదన తగ్గిపోవటం వల్ల వాళ్ళు నిత్య జీవితంలో జీవించటమే ఒక కష్ట పరిస్థితిలో ఉంది. దానికి తోడు నిత్యావసరాలు విపరీతంగా పెరగటం, డీజిల్ పెరగటం, పెట్రోల్ పెరగటం, మరి కరెంటు బిల్లులు, ఇలాగా ప్రతి ఒక్క నిత్యావసర వస్తువులన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి. సామాన్యుడిపై చాలా భరించలేని భారం పడుతూ ఉండటం వల్ల వాళ్ళ జీవన విధానంలో చాలా కష్టాలు అనుభవిస్తున్నారు. ఈ వ్యవస్థ పోవాలి. తర్వాత ఈ వైసీపీ ప్రభుత్వం రైతులకు ఏమి చేయలేదు. సపోజ్ మడకశిర నియోజకవర్గం అనేది గత ప్రభుత్వంలో 2.5 సంవత్సరాల ముందు ఒక మడకశిర నియోజకానికి హంద్రీ నీవా కాలువల ద్వారా నీళ్లు తెచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది. మరి దానికి నాయకులైనటువంటి గుండుమల తిప్పేస్వామన్న గారు ఇక్కడ, మరియు రాష్ట్ర స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి ఒక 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 నిర్దిష్టమైన విధానం వల్ల ఆ రోజు గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి నీళ్లు హిందూపురం చుట్టుకొని మడకశిర నియోజకవర్గం రావటం వల్ల అది చాలా లేట్ అయి వచ్చినాయి నీళ్లు. 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు వచ్చినాయి. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆ నీళ్లు హంద్రీ నీవా నీళ్ళు అనేవి ఒక్క అడుగు అంటే ఒక్క అడుగు కూడా ముందుకు కదలలేదు. ఇది కాక పోయిన సంవత్సరం అయితే కరువు, వర్షాలు లేవు, పంటలు నష్టమైనాయి, ప్రజలకు పంట బీమా లేదు, ఇన్సూరెన్స్ లేదు, సబ్సిడీ లేదు, ఎటువంటి సౌకర్యాలు లేకుండా రైతులు ఓ పక్కన రైతులు ఆవేదనతో ఉంటే, అమరాపురం సైడు ఎక్కువగా ఒక్క తోటలు ఉన్నాయి. ఆ ఒక్క తోటలకు ఒక్క సంవత్సరం నీళ్లు రాకపోతేనే చెట్లు ఎండిపోయే సందర్భాలు కనబడుతున్నాయి. మరి ఇటువంటి పరిస్థితుల్లో హంద్రీ నీవా నీళ్లు అన్ని చెరువులకు, మడకశిర నియోజకవర్గానికి అన్ని చెరువులు నింపితే తప్ప ఇక్కడ సస్యశ్యామలమని ఉండదు. ఇలాగే కరువులు ప్రతిసారి వస్తూనే ఉంటాయి. కాబట్టి ఆ దిశగా ఈ వైసీపీ ప్రభుత్వం ఏ చర్యను చేపట్టలేదు, ఆ కాలువను వెడల్పు చేయలేదు. దాన్ని డైరెక్ట్ బైపాస్ కెనాల్ ఒకటి అడిగినారు పెనుగొండ నుంచి మడకశిరకు నేరుగా, అది చేయలేదు. ఇలాగ రైతుల విషయంలో అది, మహిళలు సామాన్య కూలీ చేసే మహిళలు కూడా అభద్రతా భావము, ఎప్పుడు ఏం జరుగుతుందో అనే పరిస్థితిలో మహిళలు భయపడుతున్నారు. మరి వాళ్లకు డ్వాక్రా సంస్థ అని ఒకటి నియమించి చంద్రబాబు నాయుడు గారు తయారు చేసినటువంటి ఒక డ్వాక్రా సంస్థ వల్ల ఎంతోమంది మహిళలు ఇంతకుముందు సబ్సిడీలు తీసుకొని
నియోజకవర్గంలో ఎక్కడ చూసినా ఎమ్మెల్యే టికెట్ మీకు వస్తుందని ప్రజల నోటి నుంచి మేము వింటున్నాము. ఎమ్మెల్యే టికెట్ మీకు వస్తే నియోజకవర్గానికి మీరు ఎలాంటి ప్రజా సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
ఉందమ్మా, నేను గత 5 సంవత్సరాల నుంచి చూసిన ప్రభుత్వం నుంచి ప్రజలు చాలా విసిగిపోయినారు. ఎక్కడ చూసినా అవినీతిమయంగా ఉంది, ఎక్కడ చూసినా లంచగొండితనము, దౌర్జన్యము, రౌడీయిజము, లెక్కలేనితనము, అప్రజాస్వామిక విధానాలు కొనసాగుతున్నాయి. మరి మహిళలకైతే భద్రత లేదు. మరి సామాన్య మానవుడికైతే అసలు ఒక ఎస్సీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల్లో అభద్రతా భావం నెలకొనింది ఈ ప్రభుత్వం వలన. ఇంతకుముందు 70 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎప్పుడూ లేని విధమైనటువంటి పరిస్థితులు గత 5 సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. మరి ఇది చాలా విచారకరము, ఇది దౌర్భాగ్యం కూడా. సో నేను ముఖ్యంగా తెలుగుదేశంలో అడుగుపెట్టడానికి ఒకటి, తెలుగుదేశం పార్టీ ఉద్దేశము సంక్షేమం ఒకటి, తర్వాత బీసీలు కానీ ఎస్సీలు ఎస్టీలు మైనారిటీ కానీ వాళ్లకు ఒక హోదా, రాజ్యాంగంలో లిఖించబడినటువంటి హోదాను కల్పించేదానికి అధినాయకత్వం, తెలుగుదేశం అధినాయకత్వం చాలా ప్రయత్నించింది. పెద్ద గొప్ప నాయకులను తయారు చేసింది. అత్యున్నత పార్లమెంటు సభలో ఎక్కువగా బీసీలకు, మరి ఎస్సీలకు, మైనారిటీలకు, ఇలాగా అనేక పేదవాళ్లకు, అసలు రాజకీయాల గురించి తెలియని వాళ్లకు రాజకీయాలు నేర్పించి పెద్ద నాయకులుగా తయారు చేసి మరి వాళ్ళ యొక్క సర్వీసెస్ను బాగా యూటిలైజ్ చేసుకొని దాన్ని ప్రజలకు అనుసంధానం చేస్తూ ఆ దిశగా నడుస్తూ ఉండటం వల్ల నాకు ఎవరికైనా ఒక న్యాయం అంటూ జరిగితే నేను మరీ ఎక్కువ లైక్ చేస్తాను. ఎక్కడైనా అన్యాయం అనేది ఉంటే నేను వ్యతిరేకిస్తాను, అరాచకాలను వ్యతిరేకిస్తాను. ప్రజలు స్వేచ్ఛగా ఉండాలి, ప్రజా స్వేచ్ఛ కాపాడే బాధ్యత ప్రభుత్వానికి. బట్ గత 5 సంవత్సరాల్లో చూస్తే అనేక అనేక కేసులు, తప్పుడు కేసులు, ఆధారాలు లేని కేసులు, ఇలాంటి వ్యవస్థ రాజకీయంలో వచ్చిన దానివల్ల ప్రజల్లో చాలా అలజడి మొదలైంది. ఒక నిశ్చలత లేదు, ఒక వ్యవస్థ లేదు, అన్నీ కుంటుపడినాయి. ఎక్కడ ఏ విధము సరిగా లేకుండా ఉంది. ఒక సచివాలయం విధానం తీసుకోండి, ఆ వాలంటీర్స్ వాళ్ళకు ఒక పెద్ద దిశ దశ ఏమీ లేదు. వాళ్ళు ఇష్టం వచ్చింది చేయటము పోవటము ఇలాగుంది. మరి అన్ని శాఖలు, ఒక విద్య, వైద్య, తర్వాత ఉపాధి, ఈ వ్యవస్థలన్నీ కుప్పకూలిపోయినాయి. సామాన్య ప్రజలకు ఉపాధి దొరకటం లేదు. విద్య తీసుకుంటే ప్రజలు పిల్లలకు చదువులకు కాలేజ్ ఫీజు రీయింబర్స్మెంట్ లేదు. విధ విధమైన కండిషన్స్ పెట్టి అన్నీ తగ్గిస్తున్నారు. దీనివల్ల పేద ప్రజలకు, పేద ప్రజల కుటుంబాలకు, వాళ్ళ పిల్లలకు విపరీతమైన కష్టాలు భరించాల్సి వచ్చింది. మరి ఒక్క స్టేజ్ హై స్కూల్ దాటితే కాలేజెస్కి వెళ్ళాలంటే అది ప్రభుత్వ పరిధిలో ఎక్కువ కాలేజీలు లేనందువల్ల ప్రైవేట్ కాలేజెస్లో చాలా విపరీతమైన ఫీజులు కట్టడం, మరి ఆ ఫీజులను ప్రభుత్వం రీయింబర్స్మెంట్ చేయకపోవటం, ఇలాగా ఏదైతే బేసిక్ ఎడ్యుకేషన్, హెల్త్, ప్రజలకు అందాల్సిన వసతి పథకాలు ప్రజలకు చేరటం లేదు. ఇది చాలా బాధాకరమైన విషయం. ప్రతి విద్యార్థి విద్యార్థిని 1 నుంచి 16 సంవత్సరాలు అది ఏకదాటిగా వాళ్ళకయ్యే ఖర్చు, స్కూల్ ఫీజు, ఇంక్లూడింగ్ యూనిఫామ్ అన్నీ ప్రభుత్వం భరించాల్సిన.
మీ అమూల్యమైన సమయాన్ని మీరు మాతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు సార్.
Thank you.